సరిగమపద నిరతాం అని ఆ తల్లి వీణా సంక్రాంతకాంత హస్తాం తాం శాంతాం మృదుల స్వాం తాం కుచభరతాం నమామి శివకాంతాం అని వీణ పట్టుకుని సంగీతం వాయిస్తూ ఉంటుంది. మాతంగీ స్వరూపం. కాళిదాస మహాకవికి కనపడినటువంటి దర్శనమిచ్చినటువంటి అమ్మవారి గురించి స్తుతి చేసిన విధానాన్ని మీరు పరిశీలిస్తే మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసాస్మరామి అన్నాడు. మాతంగీ స్వరూపంగా ప్రత్యక్షమైంది. తత్వతః వెంటనే పక్క శ్లోకంలో ఏం చెప్పాడు? చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశౌణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత అన్నాడు. జగదేకమాత, జగత్తుకంతటికి ఒక్కతైనటువంటి తల్లి. అంటే ఆ పరబ్రహ్మస్వరూపిణిగా ప్రకాశించినప్పుడు ఆమె కూర్చున్న, నిలబడిన, ఆభరణములను ధరించిన, ఆయుధములను పట్టుకున్న, ఏది చేసినా తత్వమును ప్రకాశింపచేస్తూ ఉంటుంది. దానికి నేను మీతో ఒక ఉదాహరణ ప్రస్తావన చెయ్యాలి అంటే, సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు ఒక శ్లోకం చేశారు. నిజానికి మీరు ఆ శ్లోకాన్ని జాగ్రత్తగా గమనిస్తే దానికి పేరు ఉండదు. అందులో అసలు ఆయన ఎవరి గురించి చెప్పారు అని మీరు అడిగారు అనుకోండి, అందులో పేరు లేదు. మీరేం చెయ్యాలి అంటే ఆ శ్లోకాన్ని ఆధారం చేసుకొని బొమ్మ మనసులో గీసుకోవాలి. గీసుకుంటే అప్పుడు ఆ వచ్చిన బొమ్మని మీరు చూసి ఏ పేరుతో పిలవాలన్న అనుమానం వచ్చినప్పుడు మీరు ఏ పేరుతో పిలిచినా పలికే తల్లి అని మీకు అర్థమైపోతుంది. అంత అద్భుతమైన శ్లోకం ఒకటి ఇచ్చారు సౌందర్యలహరిలో. క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదస్తాం నః పురమధితురహో పురుషికా. ఇందులో ఏ పేరుంది అసలు? అందులో శంకరాచార్యులు వారు చెప్పింది క్వణత్కాంచీదామ, చిరుగ గంటలు ఉన్నటువంటి వడ్డాణమును పెట్టుకుని నడుస్తున్నప్పుడు గంటల ధ్వని వినపడుతున్న తల్లి. కొణత్కాంచీదామ కరికలభ కుంభస్తననత, ఏనుగుల యొక్క కుంభస్థలములు ఎటువంటి ఎట్లా ఉంటాయో అటువంటి స్తనమండలము కలిగినటువంటి జగన్మాతృస్వరూపం. కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే సన్నని నడుము కలిగిన తల్లి. పరిణత శరచ్చంద్రవదన, కార్తీక మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి నాడు ఉండేటటువంటి పరిణత చంద్రబింబం ఎలా ఉంటుందో రాకాబింబం, రాకాచంద్ర సమాన కాంతి వదనా నాకాధిరాజస్తుత అంటాడు ముఖ శంకర్లు ఆర్యాశతకంలో. అట్లా పరిణత చంద్రబింబం ఎలా ఉంటుందో అటువంటి శరత్కాల చంద్రబింబం లాంటి ముఖమున్న తల్లి.
పణత్కాంచీదామా కరిగలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దదానా కరతలైః. ఒక చేతిలో చెరుకు విల్లు, ఐదు పువ్వులు బాణములుగా, ఒక చేతిలో అంకుశం, ఒక చేతిలో పాశం, నాలుగు చేతులలో పట్టుకున్న తల్లి. పురస్తాదస్తాం నహ, నా ముందు కాదు శంకరాచార్యులు వారు అన్నది, నహ మా ముందు ఆమె ప్రత్యక్షమగుగాక. పురస్తాదస్తాం నహ, ఎవరావిడ? పురమధిదురహో పురుషికా, పరమశివుని యొక్క నేనన్న మొట్టమొదటి ఆలోచన రూపము దాల్చినది. ఎవరావిడ అంటే కాళిదాస మహాకవి తత్వతః ఎట్లా ప్రతిపాదించాడో అట్లా ప్రతిపాదించినప్పుడు అమ్మవారి యొక్క తత్వం అట్లా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆవిడ ఏ మహోపకారాన్ని చేస్తుంది అంటే ఎప్పుడూ ఆర్తి తీర్చడం, కోరికలు మంచిదే, అవసరాలు భగవంతుడిని అడగకపోతే ఎవరిని అడుగుతారు? ఆయనే చెప్పాడు నన్ను అడుగుతారని. ఆ నన్ను సేవించి నన్ను నమ్ముకున్న భక్తులు ఉంటారు, వాళ్ళు ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ, ఆర్తి కలిగిన వాడు, జిజ్ఞాసువు, జ్ఞాని, వీళ్ళందరూ కూడా ఆపదలో ఉన్నవాడు, అందరూ నన్నే అడుగుతారన్నాడు. అడుగుతారు, అది తప్పంటలేదు. కానీ మనుష్య జన్మ యొక్క చరమ ప్రయోజనం అది కాదు కదా. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో బుద్ధి కలిగి జ్ఞానమును పొందగలిగిన మనుష్య ప్రాణి తప్ప వేరొక ప్రాణి లేదు. అయినప్పుడు జ్ఞానము అత్యంత ప్రధానము. అయితే శంకరాచార్యుల వారు ఈ శ్లోకం చెప్తున్నప్పుడు ఎక్కడా కూడా పేరు చెప్పకపోవడానికి కారణం ఏమిటంటే, ముందు అసలు ఆ రూపాన్ని నువ్వు ఒక బొమ్మగి, నేనేం చెప్పానో దాన్ని నీ మనసన్న అవనిక మీద బొమ్మగి. మొట్టమొదటి మాట ఏమిటి? కొనత్కాంచీదామ, చిరుగంటలతో కూడుకున్న వడ్డాణమును పెట్టుకున్న తల్లి. అప్పుడు మీరు దుర్గమ్మనండి, కామాక్షనండి, శారదనండి, లలితా త్రిపుర సుందరనండి, తత్వతః ఒకటే ఆ రూపం, అది పరబ్రహ్మస్వరూపం, పరబ్రహ్మస్వరూపిణి ఆ తల్లి. అప్పుడు ఆమె చిరుగంటలు పెట్టుకున్న తల్లి వడ్డాణం అనడానికి కారణం, పురుషులైతే గంటలు లేని వడ్డాణం పెట్టుకుంటారు. పూర్వం చక్రవర్తులు రాజులు వడ్డాణం పెట్టుకునేవారు. పురుషులు పెట్టుకుంటే చిరుగంటలు ఉండవు. స్త్రీలు పెట్టుకుంటే చిరుగంటలతో కూడుకున్న వడ్డాణం పెట్టుకుంటారు. ఎందుకు ఆ చిరుగంటలు అమ్మవారి వడ్డాణానికి అంటే, ఆమె చక్రవర్తిని, మహాసామ్రాజ్ఞి, దానికి గుర్తు ఆమె అలా పెట్టుకుంటుంది. కాదు, అంతకన్నా గొప్ప కారణం ఏమిటంటే, మహాయోగులైన వారు ఉంటారు, వాళ్ళు అమ్మవారిని ఉపాసన చేస్తున్నప్పుడు మరాళి మందగమన, వారి ఊపిరిలోనే సోహం సోహం అని వారి ఊపిరి తీసి విడిచిపెడుతూ మెల్లగా అమ్మవారిని ఉపాసన చేస్తుంటే ఆ దుర్గమ్మ యొక్క పాద మంజీరముల శబ్దములు ఇక్కడ వింటారు. ఆమె పెట్టుకున్న వడ్డాణము యొక్క చిరుగంటల చప్పుళ్ళు వాళ్ళు ఇక్కడ వింటూ ఉంటారు. వాళ్ళది లోపలి పూజ. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. లోపల పట్టుకుని పూజ చేస్తుంటాడే అక్కడ దొరుకుతుంది ఆవిడ. యోగి అక్కడ ఆరాధన చేస్తుంటాడు, ఆయనకి వినపడతాయి ఆ చిరుగంటల సవ్వళ్ళు. కాబట్టి కొనత్కాంచీదామ కరికలభ కుంభస్తననత, ఏనుగు యొక్క కుంభస్థలం ఎలా ఉంటుందో అటువంటి స్తనమండలము కలిగినటువంటి తల్లి ఆమె. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని పోషించాలి. ఆమె అందరికీ తల్లి, ఒక్క మనుష్యులుగా సమస్త ప్రాణులను పోషించాలి. పేరాల భరతశర్మ గారని ఆయన శారదానంద లహరి అని ఒక పుస్తకం చేశారు. ఆ గ్రంథంలో ఆయన ఒక మాట అంటారు, అమ్మా ఒక్కడు ఎనుగు ముఖంబునను వేరొక్కడు ఆరుముగాలతోడ నీ అక్కున పాలు త్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి, నీడెక్కడ నుండి చేపెదకో ఇనబింబము చంద్రబింబమున్ తక్కక నీ ఉరంబునను దాల్పకయున్న అహర్నిశల్ సతీ అంటారు. ఆవిడ కొడుకులు అని చెప్పవలసి వస్తే ఒక ఆయన వినాయకుడు, ఒక ఆయన సుబ్రహ్మణ్యుడు. వాళ్ళిద్దరినీ తొడల మీద కూర్చోబెట్టుకుంది అనుకోండి, ఒక ఆయన ఏనుగు ముఖంతో పాలు తాగుతూ ఉంటాడు, ఒక ఆయన ఆరు ముఖాలతో తాగుతూ ఉంటాడు. అమ్మ మేము నీ బిడ్డలంగా, మరి మమ్మల్ని ఎప్పుడు పోషిస్తావు అని అడుగుతామేమోనని సూర్యచంద్రులిద్దరినీ ఆమె స్తనములుగా చేసుకుంది.